ప్రభుత్వం ప్రారంభించిన Clean Plant Programme, దీన్నే మనము CPP గురించి ఇవాళ మనం ఈ లైవ్లో అనేది తెలుసుకుందామండి. అసలు ఈ CPP అంటే ఏందో, అసలుకే ఈ పథకం ఎందుకు పెట్టారనేది నేను వివరంగా మీకు ఈ లైవ్లో అనేది వివరిస్తానండి. ఎవరు స్కిప్ చేయమాకండి, ఇది ఎంతో ఉపయోగపడే అంశము. అలానే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి మొట్టమొదటిగా చూస్తే ఈ యొక్క CPP programme అనేది మనకి ఎందుకు పెట్టారనే దాని గురించి మనం తెలుసుకోవాలండి. అసలుకే ఈ CPP అంటే మనకి Clean Plant Programme అని మనకి ప్రధానంగా ఈ యొక్క Clean Plant Programme అనేది మనకి ఎందుకు ముఖ్యమంటే, మనకి మరీ ముఖ్యంగా ఈ మధ్యన మనకి ఎక్కడ చూసినా కానీ క్లైమేట్ చేంజ్ అను, అలానే మనకి వైరస్ పాథోజన్ దాడుల వల్ల మనకి పంటలు అనేది దిగిపోవటం అనేది జరుగుతుందండి. బాగా పంటలు అనేది మనకి ఎక్కడైనా కానీ తగ్గిపోతున్నాయి. దానిలో భాగంగా మనకి ఆదాయం కూడా మనకి తగ్గిపోవటం అనేది జరుగుతుంది. దీంట్లో భాగంగా మనకి పాథోజన్స్ని, అలానే మనకి క్లైమేట్ చేంజ్ని తట్టుకునేటట్టు, అలానే వైరస్లు దాడిని అనేది పూర్తిగా మనకి మటమాసు చేసేటట్టు మనకి సొల్యూషన్గా వ్యాధి రహిత అలానే హై క్వాలిటీ ప్లాంటింగ్ మెటీరియల్ను రైతులకు అందించడంలో ముఖ్యంగా భాగంగా మనకి ఈ యొక్క Clean Plant Programme అనే దాన్ని, CPP అనే దాన్ని మనకి ఈ యొక్క గవర్నమెంట్ అనేది ప్రారంభించడం అనేది జరిగిందండి. ఇది ఒక తారీఖు కనుక చూస్తే ఇది మనకి 9 ఆగస్టు 2024న మనకి యూనియన్ క్యాబినెట్ అనేది దీనికి ఆమోదం అనేది తెలపడం అనేది జరిగిందండి. దాదాపు 1765.67 కోట్ల యొక్క రూపాయలతో మనకి ఈ యొక్క Clean Plant Programme అనే దాన్ని మనకి స్టార్ట్ చేశారు. ఇది 9 ఆగస్టు 2024లో మనకి యూనియన్ క్యాబినెట్ అనేది కూడా దీనికి ఆమోదం అనేది తెలపడం జరిగిందండి. దాదాపు 1765.67 కోట్ల రూపాయలు అనేది దీనికి ఖర్చు పెడుతున్నారు. దీన్ని అమలు చేసే సంస్థలు ఏంటంటే మనకి NHB, national horticulture board అనేది మనకి ఎక్స్క్లూషన్ అనేది దీన్ని ప్రధానంగా ఈ యొక్క Clean Plant Programme అనే దాన్ని ఎక్స్క్లూషన్ అనేది చేయటం అనేది జరుగుతుందండి. అలానే మనకి ICAR technical support అను, అలానే కెపాసిటీ బిల్డింగ్ అనేది మనకి ఈ యొక్క ICAR అనేది మనకి అందించడం అనేది జరుగుతుంది. ఇంకా మనం చూస్తే కనుక మరీ ముఖ్యంగా మనం అనేక విషయాల గురించి మనం మాట్లాడుకుంటున్నాము. దానిలో భాగంగా మనకి ఈ యొక్క రైతులకి వైరస్ ఫ్రీ, అలానే మనకి హై క్వాలిటీ ప్లాంటింగ్ మెటీరియల్ అనేది అందించడం ఒక భాగంగా మనకి ఈ యొక్క Clean Plant Programme అనే దాన్ని మనకి ప్రారంభించడం అనేది జరిగిందండి. ఇది 9 ఆగస్టు 2024న ప్రారంభించారు. అయితే మనకి దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి మనకి 1765 కోట్ల రూపాయలతో యూనియన్ క్యాబినెట్ అనేది దీనికి ఆమోదం చెప్పడం అనేది జరిగిందండి. దీనిలో భాగంగా మనకి వైరస్లు అనేది తట్టుకుని ఉండే మొక్కలని, అలానే హై క్వాలిటీలో యొక్క మొక్కల్ని కూడా మనకి రైతులకు అనేది అందిస్తారు. అలానే దీనివల్ల మనకి ఎక్కువగా మనము ఎక్స్పోర్టింగ్ చేసుకోవాలనుకునేటప్పుడు మనకి హై క్వాలిటీ ఫ్రూట్స్ కూడా మనకి ఉత్పత్తి అనేది జరుగుతాయండి. అలానే ఇవన్నీ కూడా వ్యాధుల్ని తట్టుకునేటట్టు, అలానే మనకి వాతావరణాన్ని తట్టుకొని నిలబడేటట్టు కూడా మనకి హార్టికల్చర్‌లో సంబంధించి ఏవైతే మనకి కూరగాయ పంటలు కానీ, అలానే మనకి మొక్కలు కానీ ఉంటాయో వాటన్నిటికీ కూడా గవర్నమెంట్ అనేది వీటి కోసం ఈ యొక్క పథకాన్ని అనేది ప్రవేశపెట్టడం అనేది జరిగిందండి. అలానే దీనిలో భాగంగా ఇది భారతదేశంలో అన్ని ప్రాంతాలకి మనకి సంబంధించి దీన్ని ప్రవేశపెట్టారు. అలానే మహిళలు అనేది భాగస్వామ్యం కూడా చేయటం అనేది జరిగిందండి. దీనిలో భాగంగా ఈ యొక్క క్లీన్ ప్లాంట్ సెంటర్స్ అనేది దేశవ్యాప్తంగా మనకి ఏర్పాటు అనేది చేయటం జరిగింది. దాదాపు 300 కోట్లు అనేది ఒక మహారాష్ట్రకి మనకి కేటాయించారండి. ఉదాహరణకి తీసుకుంటే మనకి పూణేలో వచ్చేసరికి ద్రాక్షలు, అలానే మనకి నాగపూర్కి వచ్చేసరికి ఆరెంజ్లు అనేది, అలానే సోలాపూర్లో మనకి ఏవైతే మనకి ఉంటాయో పోమీగ్రానేట్స్ అనేది మనకి ప్రధానంగా ఈ యొక్క ఈ క్లీన్ ప్లాంట్ సెంటర్స్లో ఏర్పాటు అనేది చేయడం అనేది. దీంట్లో భాగంగా వాళ్ళు ప్రభుత్వం అనేది 3 కోట్ల రూపాయలు, అలానే మనకి తక్కువలో తక్కువ మధ్య రకాల వాటికి 1.5 కోట్ల రూపాయలు అనేది ఇవ్వటం అనేది జరిగిందండి. అలానే మనకి సీడ్లింగ్ సంబంధించి 8 కోట్ల రూపాయలు అనేది సంవత్సరానికి కూడా మనకి ఇస్తున్నారు. అలానే మనకి చూస్తే గనక నేషనల్ ల్యాబ్ పూణేలో ఉంటుంది ఇది. అక్కడ మనకి ఇది యొక్క రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అనేది చేయటం అనేది జరుగుతుంది. దీనికి ఇంటర్నేషనల్ కొలాబరేషన్ కూడా ఉందండి ఈ యొక్క క్లీన్ ప్లాంట్ ప్రోగ్రాంలో. దీనికి మనకి ప్రధానంగా దీనిలో మనకి ఈ యొక్క ఇంటర్నేషనల్ కొలాబరేషన్ రెండు దేశాలు అనేది ఇస్తున్నాయి. ఒకటేమో ఇజ్రాయిల్, రెండోది వచ్చేసరికి నెదర్లాండ్ అండి. ఈ రెండు దేశాలు కూడా మనకి ఈ యొక్క క్లీన్ ప్లాంట్ ప్రోగ్రాంలో మనకి సంబంధించి ఈ యొక్క అంశాల్లో మనకి సహకారం అనేది అందించడం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనకి CPP website కూడా మనకి ఫార్మర్స్ కోసము నాలెడ్జి హబ్ అనేది ఏర్పాటు అనేది చేశారు. అలానే మనకి పాథోజెన్స్కి సంబంధించి ఏదైతే మనకి ఎక్కువగా పంటలు అనేది నాశనం చేస్తాయో మొక్కలు, వాటి గురించి కూడా మనకి ప్రధానంగా అనేక టెస్టులు కూడా చేయటం జరిగింది. అలానే గ్రేపీ వైన్కి సంబంధించి దాదాపు 578 సెంటర్స్ అనేది శాంపిల్ సెంటర్స్ అనేది ఏర్పాటు చేశారండి. యాపిల్కి సంబంధించి దేశవ్యాప్తంగా మనకి 535 శాంపిల్స్ సెంటర్స్ అనేది ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా మనకి జమ్మూ కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలు, ఉత్తరాఖండ్, అలానే పంజాబ్ రాష్ట్రాల్లో మనకి 535 శాంపిల్స్ అనేది ఏర్పాటు అనేది చేయటం జరిగిందండి ఈ యొక్క క్లీన్ ప్లాంట్ ప్రోగ్రాంలో. అలానే మనకి ఈ యొక్క సిట్రస్కి ఏదైతే మనకి నిమ్మకి సంబంధించి ఉండే వాటిలో ప్రధానంగా మనకి ఈ యొక్క ఎక్కువగా మనకి దెబ్బతినటం అనేది జరుగుతుంది. దాని గురించి పరిశోధన చేయడానికి కూడా ఈ యొక్క క్లీన్ ప్లాంట్ ప్రోగ్రాంలో మనకి అనేక పరిశోధనలు చేస్తున్నారు. అలానే మనకి మహారాష్ట్ర, జమ్మూ కాశ్మీర్కి సంబంధించి అనేక అంశాల్లో మనకి యాపిల్కి సంబంధించి కూడా 535 శాంపిల్ సెంటర్స్ అనేది ఏర్పాటు అనేది చేయటం అనేది జరిగిందండి. దీనిలో భాగంగా వాళ్ళు ఎక్కువగా ఈ యొక్క ర్యాపిడ్ వైరస్లో భాగంగా డిటెక్షన్ సెంటర్స్ అనేది మనకి వైరస్‌కి సంబంధించి ఎలా నాశనం చేస్తుంది అనే దాన్ని మనకి దీంట్లో వాళ్ళు తెలుసుకోవటం అనేది జరుగుతుందండి. అలానే మనకి ఫస్ట్‌గా ఈ యొక్క ఏదైతే క్లీన్ ప్లాంట్ సెంటర్ ఉంటుందో దానికి బిడ్డింగ్ కూడా వేశారు. ఇది ఇప్పుడు ప్రస్తుతం మనకి స్టార్టింగ్‌లో ఉందండి. అలానే మనకి ఈ యొక్క ప్లాంటింగ్ మెటీరియల్, అలానే రీటెస్టింగ్ వైరస్ డిటెక్షను, అలానే ఇతర వైరస్‌ను ఎలిమినేషన్ చేసే విధంగా మనకి ఈ యొక్క అనేక అంశాల్లో కూడా మనకి సహకారం అనేది గవర్నమెంట్ అనేది అందిస్తుంది. అలానే అగ్రికేటెడ్ నర్సరీలు కూడా మనకి ఏర్పాటు చేస్తారండి. దీనివల్ల మనకి ఈ యొక్క Clean Plant Programme వల్ల, CPP వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. మనకి ఫార్మర్స్‌కి ప్రధానంగా మనకి ఇప్పుడు బయటికి వెళ్తే కనుక ఎలాంటి విత్తనాలు ఇచ్చి ఎలాంటి మొక్కలు ఇస్తారో తెలియదు. అదే మనం కనుక మొక్కలు పెంచి మనం రైతుకు కనుక అందిస్తే విత్తనాలు కల్తీ అనే సమస్య అనేది ఏర్పాటు అనేది అవదండి. దానిలో భాగంగా మనకి రైతుకు అనేది మంచి ఆదాయం కూడా రావటం అనేది జరుగుతుంది. ఇది ఒక రైతుకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలానే మనకి క్రాప్ కూడా మనకి పంట విస్తీర్ణం కూడా మనకి నష్టం అనేది ఉండదు. అలానే నర్సరీలకి అలానే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ కూడా దీనివల్ల మనకి పెరుగుతుందండి. అలానే మనం కూడా కన్జ్యూమర్స్‌కి మనకు కూడా చాలా లాభం ఉంటుంది. ఎందుకంటే మొక్కలే మనకి మంచి మొక్కలు కనుక రైతుకి కనుక అందిస్తే ఆ రైతు నుంచి మనము ఎక్కువగా ఏదైతే రుచికరమైన అలానే లాంగ్ ఎక్కువ నిల్వ ఉండే ఏవైతే ఉంటాయో. హాయ్ అండి భాస్కర్ గారు. అయితే మనకి ప్రధానంగా అలాంటివన్నీ కూడా మనం ఫ్రూట్స్ అనేది మనం ప్రధానంగా తినవచ్చండి. దీనివల్ల మనకి ఈ యొక్క Clean Plant Programme వల్ల ఇన్ని ప్రయోజనాలు అనేది మనకు ఉన్నాయి. అంతేకాకుండా ఈ మొక్కల నుంచి వచ్చే ఎక్కువ ఎగుమతులకి మనకి ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ పరంగా స్టాండర్డ్స్ ఉంటాయి. మనం ఎలా పడితే అలా మన ఇతర రాష్ట్రాలకి చేసినట్టు ఎక్స్పోర్టింగ్ అనేది ఇంటర్నేషనల్ చేయలేమండి. అలాంటిది ఈ యొక్క Clean Plant Programme ద్వారా మనకి మొక్కలు అనేది చాలా మంచిగా ఇచ్చినవి అయితే మనం ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా మనకి అనేక రకాలుగా ఉపయోగకరంగా ఉంటుందండి. దీనిలో భాగంగా మనకి అనేక అంశాల గురించి కూడా మనకి దీనివల్ల లైఫ్ అనేది ఎకో ఫ్రెండ్లీ ఫార్మింగ్ కూడా మనకి తయారు కావటం అనేది జరుగుతుంది. ప్రధానంగా మనము ఈ యొక్క వన్ హెల్త్ మిషన్లో క్రాప్ కానీ అలానే ఏదైతే జంతువులు కానీ అలానే ఈ యొక్క హ్యూమన్కి సంబంధించి అనేక అంశాల్లో కూడా మనము ఈ అనేక ప్రాంత విధంగా మనం ఆలోచించవచ్చండి. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ Clean Plant Programme అనేది మీ అందరికీ తెలుసు. ఇది 2024లోనే మనకి లాంచ్ అనేది చేయడం జరిగిందండి. దాదాపు 1765 కోట్ల రూపాయల యొక్క ఖర్చుతో దీన్ని ప్రారంభించారు. దీంట్లో మనకి 98 మిలియన్ డాలర్ల దాకా మనకి ఏడిబి అనేది లోన్ అనేది ఇస్తుంది. అంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఉంటుంది కదా, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అనేది 98 మిలియన్ల లోన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుందండి. నేషనల్ హార్టికల్చర్ బోర్డు అలానే మనకి ఐసీఆర్ అనేది దీనికి ప్రధాన ఏజెన్సీగా మనకి ఉండటం అనేది జరిగింది. దీనివల్ల మనకి క్లైమేట్కి సంబంధించి అనేక అంశాల్లో కూడా మనకి వ్యవసాయం అనేది మెరుగుపడుతుంది. అలానే క్రాప్ మేనేజ్మెంట్లో కూడా మనము అనేక చర్యలు అనేది తీసుకోవచ్చండి. దీనివల్ల ఫార్మర్స్కి ఇన్కమ్ అనేది పెరుగుతుంది. ఎక్స్పోర్ట్లో మనకి కాంపిటీషన్ కూడా మనకి చక్కగా ఉంటుంది. ఎందుకంటే మనము గవర్నమెంటే మనకి మంచి మొక్కలు ఇచ్చినప్పుడు, మంచి ఉత్పత్తి చేసినప్పుడు, మనం ఇతర దేశాలకు ఎగుమతులు చేసేటప్పుడు మనకి కాంపిటీషన్ ఇతర దేశాలతో పోల్చుకుంటే మనకు బాగుంటుంది. అది ప్రధానమైన అంశాలండి. ఇది కేవలము మనకి Clean Plant Programme అనేది ఇండియన్ హార్టికల్చర్ని మనకి వ్యాధులు అనేది లేకుండా చేయటము, అలానే వైరస్లకు సంబంధించి ప్లాంటింగ్ మెటీరియల్ మీద కానీ అలాంటి దాని మీద కానీ లేకుండా చేయటము. ఇది ప్రధానంగా వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయ రైతులకి ఆదాయము పెరిగేటట్లు చేయటము, అలానే కాంపిటేటివ్కి సంబంధించి ఏదైతే మనం ఇతర ప్రాంతాల నుంచి ఎక్స్పోర్ట్లు చేస్తారో వాటిని కూడా తట్టుకొని మనం ఎక్స్పోర్ట్లు బాగుండేటట్లు చేయటం అనేది దీని ప్రధాన ఉద్దేశం అండి. అంటే ఇది కేవలం ఒక పథకం అయితే కాదు, ఇది భవిష్యత్తు కోసము మనకి సీడ్స్ ఆఫ్ హోప్ అండ్ ప్రాస్పెరిటీ కింద మనం దీన్ని భావించవచ్చండి. ఇది మనకి ఈ యొక్క Clean Plant Programme గురించి మీ అందరికీ తెలియకపోవచ్చు. ఇది ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. అంటే Clean Plant Programme అనే దాన్ని ఒక పథకం ఉందని, ఇది ఎన్ని రకాలుగా మనకి ఎలా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది చాలామందికి తెలియకుండా వచ్చండి. దీనివల్ల మీరు తెలుసుకున్నారని నేను ఆశిస్తున్నాను. ఈ యొక్క Clean Plant Programme కనీసం ఎవరైనా కనుక కొత్త వాళ్ళు చూసేవాళ్ళు కానీ, అలానే ఏదైనా ఆసక్తిగా ఉండేవాళ్ళు ఈ యొక్క Clean Plant Programme గురించి మీరైనా సెర్చ్ చేసి తెలుసుకోండి అండి. అలానే మీకు ఏదైనా కావాలంటే అడగండి, చెప్తాను. ఈ యొక్క Clean Plant Programme అనే పథకాన్ని మనకి 2024లోనే ప్రారంభించడం అనేది జరిగిందండి. దాదాపు మనకి 1700 కోట్ల రూపాయలతో ఇది ప్రారంభించడం అనేది జరిగింది. మొక్కకి వైరస్లు కానీ అలానే ఎటువంటి డిసీజులు రాకుండా చేయడం దీని ముఖ్య ఉద్దేశము. ఇది ప్రధానమైనదండి. Please like and subscribe.